ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ యొక్క సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభ మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు తెలుసు మీరు బాగుంటారని. ఎందుకంటే మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం కనుక మీరు బాగుంటారని నేను ఆశిస్తూ ఉన్నా. మరి ఈ యొక్క సమయంలో యూట్యూబ్ చూస్తున్నటువంటి మీరు తప్పనిసరిగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. దేవుని మాటలు వినటం వలన మొదటిది విశ్వాసం కలుగుతుంది, రెండు నమ్మకం కలుగుతుంది, మూడు మీరు దేవునిలో బలపడి అనేకమైనటువంటి విషయాలలో విజయాన్ని సాధించగలుగుతారు. కనుక దయచేసి గమనించి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు, అలాగే విశ్వాసులకు కూడా షేర్ చేసి మీరు మాకు సహకరిస్తారని వేడుకొంచు ఉన్నాను. మరి ఈ యొక్క సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేశాను. నేను కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందామని తెలియచేస్తూ ఉన్నా. తొంభై కీర్తనలో పరిశుద్ధ గ్రంథం తొంభై కీర్తనల గ్రంథంలో నుండి తొంభై కీర్తనల నుండి ఒక రెండు మూడు మాటలు మాత్రమే మనం చూసుకుందాం. మొదటి వచనంలో చెప్పబడుతుంది, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. అక్కడ ఇంకొక మాట రెండే రెండు అక్షరాలు కలుపుకుంటే నీవే మాకు దేవుడవు. దేవునికి స్తోత్రం కలుగును కాక. చాలా చక్కనైనటువంటి మాటలను ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు భక్తుడైనటువంటి మోషే గారు. దేవుని దగ్గర విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఆయన ఏమంటున్నాడంటే, ప్రభువా నీ తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. అంటే ఎందుకు ఆ మాట పలుకుతూ ఉన్నాడు అన్నది మనం బాగా ఆలోచన చేసినట్లయితే ప్రియ దేవుని సంగమా, ఇక్కడ మనకు తెలియజేయబడుతుంది. మొదటిగా ఏమిటి అంటే, మరి ఆదామును సృజించినటువంటి దేవుడు ఏమన్నాడంటే, మోషే దగ్గరకు వచ్చేసరికి నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదని చెప్పాడు. అబ్రహాంకి ఏం చెప్పాడంటే, నేను నీకు చూపించే స్థలమునకు నీవు నీ తండ్రి ఇంటిని, బంధువుల ఇంటిని, స్నేహితులను, నీ దేశమును విడిచి నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళు అని చెప్పాడు. ప్రియ దేవుని సంగమా, ఇక మూడవ మాటగా అక్కడ ఏం చెప్తున్నాడంటే, ఇస్సాకుతో నేను నీ తండ్రి దేవుణ్ణి అని చెప్పాడు. ఇక యాకోబుతో ఏం చెప్తున్నాడంటే, నేను అబ్రహాముకు దేవుడును, ఇస్సాకునకు దేవుడను, నీకు దేవుణ్ణి అని చెప్పాడు.
ఇక ఆ విధంగా చెప్పుకుంటూ వెళ్తే అందరికీ కూడా ఏం చెప్పాడంటే చాలా చక్కనైనటువంటి రీతిగా చెప్పుకొచ్చాడు ఆయన. ఏమన్నాడంటే, నేనే మీ దేవుడను, మీ పితరుల దేవుడను, ఇశ్రాయేలు దేవుడను, నేను యూదుల రాజును అని అనేక విధాలుగా ఆయన చెప్పుకొచ్చాడు. ప్రియ దేవుని సంగమా, కనుక ఇక్కడ ఏమంటున్నాడంటే మోషే తరతరముల నుండి, అబ్రహాము దగ్గర నుండి మరి మోషే గారి దగ్గరికి వచ్చేసరికి ఇంచుమించుగా నేను అనుకుంటాను ఐదు తరాలు దాటాయి, లేదా పది తరాలు దాటాయి, లేదా యాభై తరాలు దాటాయి, మనం లెక్కేసుకోవచ్చు. కానీ నేను అనుకుంటాను ఐదు నుంచి పది లోపే తరాలు దాటాయి. అయినప్పటికీ కూడా ఆయన ఏమంటున్నాడు తెలుసా? ప్రభువా, తరతరముల నుండి నీవే మాకు నివాస స్థలము. అంటే మేము తల దాచుకుంటే నీలోనే దాచుకోవాలి తప్ప వేరే ఎక్కడ తల దాచుకోవడానికి అవకాశము లేదు. నెక్స్ట్ ఇంకొక మాట ఏం చెప్తున్నాడంటే, మాకు నివాస స్థలం అంటూ భూమి మీద తాత్కాలికమే కానీ శాశ్వతమైనటువంటి నివాస స్థలము నీవే. దేనికి స్తోత్రం. చాలా చక్కనైనటువంటి మాటనైనా చెప్తూ ఉన్నాడు. తరతరముల నుండి అంటే ఇప్పటికీ ఎన్ని తరాలే అనేది అది ఆయనకు తెలీదు, లేదు నాకు తెలీదు అని మనం అనుకోవాల్సిన పని ఏమాత్రం కూడా లేదు. మన తాతల దగ్గర నుంచి ఈనాటికి మనకి ఎన్ని తరాలు అయ్యాయో మనకి తెలియదు. కానీ క్రీస్తు లోకము నుంచి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాల నుండి వెళ్ళిపోయిన దగ్గర నుంచి మనం లెక్కేస్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు గతించిపోయాయి. అంతకుముందు అవి కూడా మనం లెక్కేయాలి. అవి ఒక నాలుగు వేల సంవత్సరాలు అంటే ఏడు వేల సంవత్సరాలు అంటే వెయ్యి సంవత్సరాలకి ఎన్ని తరాలు అయ్యి ఉండాలి? వంద సంవత్సరాలకే రమారమి మూడు తరాలు అయిపోతూ ఉన్నాయి. మరి వెయ్యి సంవత్సరాలకి మూడు వేల తరాలు లెక్కేసుకోవాలి, లేదా మూడు వందల తరాలు లెక్కేసుకోవాలి. కానీ అది కాదు ఇక్కడ కావాల్సింది. లేదా ముప్పై తరాలు లెక్కేసుకోవాలి, అది కాదు మనం ఇక్కడ లెక్కేసుకోవాల్సింది. ఈయనేమంటున్నాడంటే తరతరములకు కూడా, తరతరముల నుండి కూడా, అంటే మా తాతల దగ్గర నుండి నా దగ్గరకు వచ్చినంత వరకు కూడా మాకు లేదా నాకు నివాస స్థలము నీవే, నీవు తప్పితే మాకు నివాస స్థలం ఎక్కడ కూడా లేదు అని స్పష్టంగా ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని సంఘం, ఈ విషయాన్ని మనం బాగా గుర్తించాలి. రెండో మాటగా చెప్తున్నాడు, పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును పుట్టింపక మునుపు. పర్వతములు పుట్టక మునుపు ఆయనే దేవుడు. అంతేకాదు పర్వతములు భూమిని పుట్టింపక మునుపు కూడా, భూమిని లోకమును పుట్టించక మునుపు కూడా ఆయనే దేవుడై ఉన్నాడు. అందుకే అంటున్నాడు, పర్వతములు పుట్టక మునుపు మరియు భూమిని దానిపై ఉన్నటువంటి లోకములు, అంటే పరలోకం కానీ భూలోకం కానీ పాతాళ లోకం అంటే నరకం కానీ, ఈ లోకాలేవి లేకముందే మనకు ఆయన నివాస స్థలమై ఉన్నాడు. ఎలా అనేది మనం ఆలోచన చేస్తే ప్రియ దేవుని సంగమ, మనం బాగా ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది మనం ఎక్కడి వారము, ఎక్కడున్నాం. మనము దేవుని చేతితో చేయబడినటువంటి దేవాలయాలు. ఎందుకు? మొదటి కొరింథీ పత్రిక మూడో పదహారులో చూస్తే ఆయన ఏమంటున్నాడంటే, నీ దేహము దేవుని ఆలయమనియు అందులో దేవుని ఆత్మ నివసించుచున్నాడనియు నీవు ఎరుగవా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు భక్తుని ద్వారా. మరి ఈ రోజున నీవు దేవుని ఆలయమైతే, నీ దేహమే దేవుని ఆలయమైతే, నువ్వు ఆ దేవాలయమును ఎందుకు పాడు చేస్తున్నావు? ఆలోచించు. నువ్వు పాడు చేస్తున్నా కానీ బాగు చేయటం లేదు. కానీ ఈ మట్టి ఘటము ఒక దినాన్న మట్టిలో కలవలసినది శిథిలమైపోతూ ఉంది. కానీ నీవు ఈ భూమిని విడిచిపెట్టిన మరుక్షణం ఎక్కడికి వెళ్తావంటే నివాస స్థలమైనటువంటి ప్రభు యొద్దకే చేరుకోవాలి. ఇంక వేరే ఎక్కడికి చేరుకోవాల్సిన నీకు స్థలం లేదు. ఎక్కడా నీకు నివాస స్థలం ఉండదు. నువ్వు ఇక్కడ ఎన్ని కోట్లు, ఎన్ని మేడలు, ఎన్ని అపార్ట్మెంట్లు సంపాదించుకున్నా, ఎన్ని ప్లాట్లు సంపాదించుకున్నా నీవు ఆవగింజంతా కూడా అనుభవించలేవు. ఒక దినాన్ని అవన్నీ విడిచిపెట్టి వెళ్ళాలి. ఎక్కడికో తెలుసా? పక్కాగా నిర్మించబడినటువంటి నీ నివాస స్థలమైనటువంటి దేవుని దగ్గరకు. ఆయనే నీకు నివాస స్థలమై ఉన్నాడు కనుక అందుకే అంటున్నాడు, పర్వతములు పుట్టక మునుపు, భూమి లోకములు పుట్టించక మునుపు ఏమంటున్నాడు, యుగ యుగములు నీవే దేవుడు. యుగ యుగములు కూడా అంటే ఎన్నో యుగాలు పెట్టచ్చు. ప్రజెంట్ క్రీస్తు యుగం నడుస్తుంది, ప్రజెంట్ క్రీస్తు యుగం నడుస్తుంది. ఈ యుగంలో నీ పరిస్థితి ఏంటి ఆలోచించండి. పితరుల యుగం మారింది, మధ్యలో మరి రాజుల యుగం మారింది. ఇప్పుడు ఏ యుగమో తెలుసా? క్రీస్తు యుగం. ఈ యుగములో మనము క్రీస్తు యొద్దకు చేరాలి అనుకుంటే ఖచ్చితంగా ప్రియ దేవుని సంగమ, ఆయన నీకు నివాస స్థలం అయితేనే నువ్వు చేరగలుగుతావు, లేకపోతే నువ్వు చేరలేవు. యుగ యుగములు కూడా ఆయనే నీకు దేవుడై ఉంటేనే కానీ ఆయన దగ్గరికి నువ్వు చేరలేవు. అంతేకాదు, ఆయనను ఆరాధించి ఘనపరిచి మహింపరిచి ప్రభువా నీవే నాకు నివాస స్థలమని నీవు ఒప్పుకొనినప్పుడు మాత్రమే ఆయన దగ్గరకు అంటే స్థిర నివాసమైనటువంటి ఆయన దగ్గరకు చేరుకోగలుగుతావు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you.